అందరికీ నమస్కారం. నా పేరు కర్రి భాగ్యలక్ష్మి. నేను శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం డివిజన్ గార మండలం. నేను గత ఐదు సంవత్సరాలుగా నాకున్న ఎకరా పొలంలో నవధాన్యాల సాగు వేసుకునేదాన్ని. నేను నాకున్న ఎకరా పొలంలో ముప్పై రకాలు పన్నెండు కేజీలు విత్తనాలను వేసుకునేదాన్ని. కానీ ఈ సంవత్సరం గౌరవ ఈవీఎస్ఆర్ ఆదేశాల మేరకు నాకున్న ఎకరా పొలంలో తొమ్మిది జాతులు ముప్పై రకాలు ఇరవై ఐదు కేజీలు విత్తనాలను వేసుకోవడం జరిగింది. ఇరవై ఐదు కేజీల్లో విత్తనాల్లో భాగంగా మొదటగా చిరుధాన్యాలు మొక్కజొన్న రెండు కేజీలు, జొన్నలు రెండు కేజీలు, గంటెలు రెండు కేజీలు, కొర్రలు ఒక కేజీ, రాగులు రెండు కేజీలు. రెండోది పప్పు దినుసులు పెసలు రెండు కేజీలు, మినుములు రెండు కేజీలు, ఉలవలు కేజీ, బొబ్బర్లు కేజీ, శనగలు అర కేజీ. మూడోది పచ్చిరొట్ట కట్టిసనుము కేజీ. నాలుగోది నువ్వులు రెండు కేజీలు, ఆముదం వంద గ్రాములు. ఆకుకూరలు గోంగూర అర కేజీ, చుక్కకూర రెండు వందల గ్రాములు, పాలకూర యాభై గ్రాములు, తోటకూర పావు కేజీ. సుగంధ ద్రవ్యాలు కొత్తిమీర పావు కేజీ, మెంతులు పావు కేజీ, ఆవాలు యాభై గ్రాములు. దుంపజాతి ముల్లంగి రెండు వందల గ్రాములు. కూరగాయలు చిక్కుడు వంద గ్రాములు, బరబటి వంద గ్రాములు, పందిరి చిక్కుడు యాభై గ్రాములు, గోరు చిక్కుడు వంద గ్రాములు, బెండ వంద గ్రాములు. తీగజాతి కాకర యాభై గ్రాములు, బీర యాభై గ్రాములు, దోస యాభై గ్రాములు, ఆనప యాభై గ్రాములు. పిఎండిఎస్ అంటే pre monsoon dry sowing. P M D S వల్ల లాభాలు మనకు మనకున్న భూమిలో మూడు వందల అరవై ఐదు రోజులు పంట ఉంటుంది. అలాగే పంట ఉండడం వల్ల సూర్యుని వచ్చే కిరణాలు డైరెక్ట్గా నేలను తాకకుండా కాపాడుతుంది. నవధాన్యాల పంటల పశువుల పోషకాల విలువలతో కూడిన పచ్చి మేతను ఉపయోగపడతాయి. నేల గుల్లబారి వానపాములు అభివృద్ధి చెందుతాయి. నేలలో నీటి నిల్వ సామర్థ్యం పెరుగుతుంది.
పలు పంటల సాగు వలన అదనపు ఆదాయం వస్తుంది. నేల కోతకి గురి కాకుండా ఉంటుంది. జీవ వైవిధ్యం పెరుగుతుంది. నేలలో సేంద్రియ కర్బన శాతం పెరుగుతుంది. ప్రధాన పంటలో రసాయనిక ఎరువులు వినియోగం తగ్గుతుంది. ప్రధాన పంటలో కలుపు తగ్గుతుంది. చీడపీడలు, తెగుళ్లను తట్టుకునే సామర్థ్యం పెరుగుతుంది. దిగుబడి పెరుగుతుంది. ప్రధాన పంట వాతావరణం వైపరీత్యాలు తట్టుకునే సామర్థ్యం పెరుగుతుంది.